షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము యెషయా గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనం. మీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పుము, వారు తమ క్రియల ఫలము అనుభవింతురు. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రవక్తలలో ఒకరైన పెద్ద ప్రవక్తగా పేరుగాంచబడినటువంటి యెషయా ద్వారా దేవుడు మాట్లాడిస్తున్న మాటను అర్థం చేసుకుందాం. మీకు మేలు కలుగును. ఈ మేలు ఎవరికి అనేది విషయం చూస్తే నీతిమంతులకు కలుగునని చెప్పుము. నీతిమంతులకు మేలు ఉన్నది. అది ఎక్కడ ఉన్నది? భూమి మీదే ఉన్నది. ఎవరు నీతిమంతులు మనకు తెలుసు. నీతిమంతుడు ఒక్కడూ లేడని మనం చదువుకుని ఉన్నాం కదా. కేవలము మనము దేవుణ్ణి విశ్వసించుట ద్వారా నీతిమంతులమయ్యాం. అబ్రహాము దేవుని నమ్మెను, అది ఆయనకు నీతిగా ఎంచబడెను. మన విశ్వాసమును బట్టి ప్రభు మన కొరకే ప్రాణమిచ్చాడు, మన రక్షణ కొరకే ఆయన రక్తము చిందించాడు, సమాధి గెలిచి మూడో దినమున తిరిగి లేచి ఉన్నాడని విశ్వసించాం. విశ్వాసము ద్వారా నీతిమంతులమయ్యాం. అయితే ఇక్కడ చెప్పబడిన మాట ఏమిటంటే, మీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పుము. దుర్మార్గుల మధ్య మనము నివసిస్తున్నప్పటికీ కూడాను, మన చుట్టూ అన్యాయమే జరుగుతున్నప్పుడు, అవినీతే రాజ్యమేలుతూ ఉన్నప్పుడు, అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా మనము నీతి క్రియలు జరిగించాలి అని దేవుడు మాట్లాడుతున్నాడు. చాలామంది ఇలా ఆలోచిస్తారు, ఇంతమంది అన్యాయస్తుల ముందు నేనే లెక్క, నేనే పాటిది, నేను చేసిన మంచి కనబడుతుందంటారా, వేస్ట్, నేను చేసిన ప్రయోజనం ఏమీ లేదు అనుకునే వాళ్ళు ఉన్నారు. అయితే వాక్యమును బట్టి నేను మీకు ప్రబోధ చేసేది ఏమిటంటే, నిన్ను దేవుడు నీతిమంతుడిగా నీతిమంతురాలుగా మార్చాడు. ఆ నీతి క్రియలే జరిగించాలి తప్ప చుట్టూ ఇలా జరుగుతుంది కాబట్టి నేను అందరితో పాటు ఒకలాగా అనేది ఎప్పుడూ ఆలోచించకూడదు. Please don't think negative. దేవుడు మన పక్షమున ఉన్నాడు. నువ్వు చేసేటువంటి పని ఫలితం వెంటనే నువ్వు చూడకపోవచ్చు, కానీ దేవుడు దానికి ఖచ్చితంగా బహుమానం ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నాడు. అది ఆ బహుమానం అనేది ఈ భూమి మీద అనుభవిస్తాము, పరమందు కూడా మనం అనుభవిస్తాము. కాబట్టి నీతి క్రియలు చేయటానికి ముందుకు రండి. నీతి కార్యములు దేవుణ్ణి మహింపరుస్తాయని మర్చిపోవద్దు. దేవాది దేవుడు నీ క్రియలను బట్టి మహిమపరచబడాలనుకుంటున్నాడు. మీరు చేసే నీతి క్రియలను బట్టి దేవుడు అనేక జనాంగాన్ని రక్షించాలని తాపత్రయపడుతున్నాడు.
చాలామంది చూస్తూ ఉంటాం కదా, అనేక మంది పాలు పోస్తే నేనొక్కదాన్నే, నేనొక్కడే నీళ్లు పోస్తే ఏమైందిలే అనుకుంటే నీతి క్రియలు ఎక్కడి నుంచి వస్తాయి? నీతి కార్యములు జరిగిస్తే అట దాని ఫలితం అనుభవిస్తారు. గ్రహించండి, మనము చేసే కార్యాలను బట్టే దేవుడు కరుణించడం కూడా ఉంటుంది. రక్షించబడితే సరిపోలేదండి. బాప్తిసం పొందాను, ఆదివారం ఆరాధనకు వెళుతున్నాను అంటే సరిపోలేదు. క్రియలు కూడా ఇంపార్టెంటే కదా. విశ్వాసము లేని క్రియలు మృతం, క్రియలు లేని విశ్వాసం మృతం అని ఎన్నోసార్లు మాట్లాడుకుంటూ ఉంటామే. మరి మన క్రియలు నీతి క్రియలేనా? ఆ క్రియలకు తగినటువంటి ఫలితం చూడగలుగుతూ ఉన్నామా? అది సంపూర్ణంగా అనుభవించాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. ఎక్కడో ఉన్నటువంటి జక్కయ్య దగ్గరికి వెళ్ళి ప్రభువు మాట్లాడిన మాట, ఇతడును అబ్రహాము కుమారుడే, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నదన్నాడు. నీతిమంతుడైనటువంటి అబ్రహాము సంతానముగా జక్కయ్యను అభివర్ణించారంటే ఆలోచించాలి మనం. నిన్ను నన్ను దేవుడు రక్షించాడు. నీతి పనులు జరిగిద్దాం, నీతి కార్యాలకు తగినటువంటి ఫలాన్ని కూడా అనుభవిద్దాం. కాలము మించిపోతుందండి, సమయంని మనము పట్టుకోలేము. దేవుడు నిర్ణయించినటువంటి కాలంలో ఖచ్చితంగా ఆయన రాకడ సమీపంగా ఉంది. నీతి కార్యాలను జరిగించుటలో నడుం బిగిద్దాం. నీతిమంతుడైనటువంటి దేవుణ్ణి పరిచయం చేద్దాం. నీతి కార్యాల ద్వారా మన యొక్క ప్రవర్తన శైలిని అనేకులకు పరిచయం చేద్దాం. నీతి క్రియలకు తగినటువంటి ఫలితమును అనుభవించుదుముగాక. ఆమేన్.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.